అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు NAGARAJA VILLEGE FORMER. ఈ వీడియో ఏమంటే వేసవిలో టమాటా నాటింటాము. నీళ్ళు ఎక్కువ ఇసిపెట్టేసి ఇదో ఈ విధంగా ఈ విధంగా పాసిపోతూ ఉంటాయండి. చూడండి, ఈ విధంగా పాసిపోతాయి. నీళ్ళు సరిపోయేంత వదులుకోవాలి, లేదంటే పాసిపోతాయి. దీని పరిష్కారం అంతకంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి వ్యవసాయానికి సంబంధించిన సమాచారాలు చాలా ఉంటాయి మన ఛానల్లో. వీడియో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇది ప్రజెంట్ అయితే ఇది సాహో రకం నాటినాము. సాహో రకం నాటింటే మూడు రోజులు మూడు రోజులు అయింది నాటి. చూడండి, తేమ ఎక్కువ ఉండేది, ఇలా పాసిపోయి మొదల్లో పాసిపోయింది. దీనికి ఏం చేయాలంటే ఇసాబిన్ ఆయిల్ పోసుకోవాలి పోసుకోవాలి ఇసాబిన్ ఆయిల్ ఈ బొక్కలేకి మొదళ్ళకి ఈ మొదళ్ళకి ఒక టీ గ్లాస్ టీ గ్లాస్తో అట్లా పోసుకోవాలి. పోసుకుంటే మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ కూడా సాయకుండా బతికేదానికి అవకాశం ఉంటుంది. రైతన్నలు ఆ ప్రకారం చేసుకోండి, బాగుంటుంది. వారం వరకు వారం నాటిన వారం వరకు దీనికి జాగ్రత్తగా చూసుకోవాలి. నాటిన రోజు నుండి వారం వరకు దీని టమాటాకి నీళ్ళు సరిపోయేంత వదిలితేనే బాగుంటుంది, బాగా బతుకుతాయి. లేకుంటే ఈ విధంగా చూడండి, ఇది అయిపోయింది అంత అవతారము. చూడండి, మొదలు పాసిపోయింది మొదలు పాసిపోయింది. దీనికి ఇది తేమ ఎక్కువయ్యి మధ్యలో పాసిపోతుంది. ఇది తేమ సరిపోయేంత వదులుకోవాలి. తేమ సరిపోయేంత వదులుకోకుంటే ఈ విధంగా చచ్చిపోతాయి, ఈ విధంగా పాసిపోతాయి. ఈ విధంగా ఇసాబెన్ ఆయిల్ వదులుకోండి. వదులుకునేది కాదు, పోసుకోండి కలుపుకొని. ట్రిప్పుల్లో వదిలితే సరిగా పట్టదు, పోసుకోవాలి. ఎకరాకి నూరు లీటర్లు పిసి కలుపుకొని పోసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది, సాయదు. కానీ నీళ్ళు మాత్రం సరిపోయేంత వదులుకోండి.
చూడండి, ఇక్కడ ఎక్కువ తేమ ఉంది కాబట్టి ఇవల్ల ఆడాడ ఊడిపోయింది. ఆ విధంగా చేసుకుంటే బాగా బతుకుతాయి మొలకలు. ఇదైతే సాహో రకం అండి. సాహో రకం నాటినాము. త్రీ డేస్ అయింది, మూడు రోజులు మూడు రోజులు మాత్రమే అయింది ఈ మొలకలకి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మధ్య మధ్యలోనే స్కిప్ చేయకండి, అర్థం కాదు. చూడండి, ఈ విధంగా ఈ విధంగా ఇది బాగుండే మొలక. చూడండి, ఇది బాగుండేది, ఇది బాగుండేది, అది బాగుండేది, ఇది పోయింది అత్తగారింటికి. చూడండి మొదలు చూడు, చూడండి మొదల్లో అదే ఏ విధంగా అయిపోయింది, పోయింది మొదలంతా పాసిపోయింది, తేమ ఎక్కువైంది, దీని లెక్క తేమ జాస్తి. అందుకే వారం రోజులు జాగ్రత్తగా కాపాడాలి ఈ టమాటా రకానికి. వేసవి కాలంలో ఈ బెడ్లలో ఈ బెడ్ల లోపల తేమ ఆరదు కాబట్టి మనము రోజుకి ఒక పది నుండి పదహైదు నిమిషాల లోపలే ఇసిపెట్టుకుంటే బాగా బతికేదానికి అవకాశం ఉంటుంది. లేదంటే వేసవి కాలంలో ఎండ ఎక్కువగా వస్తూ ఉందిలే, మనం దినాము గడ్లు ఇదో ఈ విధంగా బెడ్లు ఈ బెడ్లు నానిపి లోపల తేమ ఈ పక్క ఇట్లా వచ్చేసి ఆ సైడు అట్లా నానిపోయినట్టు అట్లా వదిలినామంటే ఈ విధంగా పాసిపోతాయి. ఈ విధంగా పాసిపోతాయి మొలకలు పాసిపోతాయి. రైతన్నలు ఇసాబిన్ ఆయిల్ పోసుకోండి. ఎకరాకు వచ్చేసి నూరు లీటర్ల నుండి ఇన్నూరు లీటర్లు కూడా పోసుకున్నా కూడా ఏం కాదు, బాగా బతుకుతాయి. ఇసాబిన్ ఆయిల్ పోసుకోండి, కూలింగ్ వస్తుంది. కూలింగ్ వచ్చి ఇంకొకటి, ఈ చెట్టు ఈ చెట్టు మధ్యలో ఈ చెట్టు చుట్టూ బ్యాక్టీరియా అనేది రాకుండా కాపాడుతుంది. చెట్టు బిన్నే బతికేదానికి అవకాశం ఉంటుంది. అట్లా ఏమన్నా కానీ పోసుకోవాలండి, లేకుంటే సస్తానే ఉంటాయి. కలేసి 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 మనకి సాలైపోతుంది. ఆ విధంగా చేసుకోండి రైతన్నలు. చూడండి, బతికిండే చెట్లు బాగున్నాయి. చూడండి, త్రీ డేస్ మాత్రమే అయింది, కొత్త సుడి వేసింది. సాహో రకము.
మేము పోసిన ఇంతవరకు ఇసాబెన్ ఆయిల్ పోస్తాము, ఇసాబెన్ ఆయిల్ పోస్తాము. పోసిన తర్వాత రిజల్ట్ రిజల్ట్ అనేది ఎలాగా ఉంటుందో మీకు వీడియో వీడియోలో పెడతాను. మన ఛానల్ చూస్తూనే ఉండండి, ఈ వీడియోలో పెడతాను. టమాటాకు సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషను మన పెడతానే ఉంటాను. చూడండి, నేను ఒక రైతు బిడ్డనే. మీరు చూస్తున్నారు NAGARAJA VILLEGE FORMER. జై జవాన్ జై కిసాన్. చూడండి, ఈ విధంగా అయితే ఈడ్చుకోకూడదండి తేమ. చూడండి, ఈడ తగ్గు ఎక్కువగా ఉంది, అందుకే ఎక్కువ కారిపోతా ఉన్నాయేమో నీళ్ళు. ఈ విధంగా అయితే తేమ అయిపోతూ ఉంది. ఈ తేమ అయిపోయిన ఎక్కువ పోతా ఉన్నాయి మొలకలు, మొదలు పాసిపి. చూడండి, మిట్ట ప్రాంతంలో చూపిస్తాను. చూడండి, ఈ మిట్ట ప్రాంతంలో చూడు, ఈ సాళ్ళకి తేమ వచ్చినది కాబట్టి చూడండి, ఒక్క మలక కూడా పోయినలేదు. చూడండి ఎంత బాగున్నాయో, మలక కూడా పోయినలే. దాన్ని బట్టి ఏమర్థమైంది, నీళ్ళు ఎక్కువ పెట్టకూడదు, సరిపోయే అంటే వదులుకోవాలి నీళ్ళు. చూడండి చూడండి ఒక మలక కూడా పోయినలేదు. ఇంకో సార్లు చూపిస్తా చూడండి. అదే చూడండి, ఒక్క మలక కూడా పోయింది ఈ పక్క. చూడండి, ఒక మలక కూడా పోయింది. నీళ్ళు తక్కువ బారిన ఇంకా మా సార్లు చూపిస్తాను చూడండి. చూడండి, ఒక మలక కూడా పోయింది. అందుకే నీళ్ళు సరిపోయేంత వదులుకోండి. రోజు కానీ పది నిమిషాలు లేదా పదహైదు నిమిషాలు అంతే, ఎక్కువ ఎడకండి. ఇస్తే పాసిపోతాయి. ఎండలు ఎక్కువ ఉన్నాయి అనేసి మీరు జాగ్రత్త తీసుకోవాలి. ఎండలు ఎక్కువ ఉన్నాయి అనేసి నీళ్ళు వదిలేసినామంటే ఎక్కువ కూలింగ్ రాని కూలింగ్ రాని అని వదిలినారంటే మొక్కలు మొదళ్ళు ఈ కాండం అనేది పాసిపోతుంది. ఈ కాండం అనేది పాసిపోతుంది. ఈ కాండం అది పాసిపోకుండా ఉండాలంటే నీళ్లు సరిపోయేంత వదులుకోండి. ఒకవేళ వదిలేసినారు, పొరపాటు అయిపోయింది అంటే దానికి పరిష్కారం ఇసాబిన్ ఆయిల్ పోసుకోవాలండి. పోసుకోవాలి. అది మీ నేల విస్తీర్ణం బట్టి తెచ్చుకొని పోసుకోవాలి. డ్రమ్ములో కలుపుకొని పోసుకోవాలి నీళ్ళలో.